ఇది పెడతా ఇక్కడ. వస్తా. అప్పుడు వస్తారా పెట్టగానే? లింక్ వెళ్ళాలి. ఆడు నాకు ఆ తెలుగు అర్థం కాదు.
వచ్చారు.
అరుగు ఎవరో వచ్చారు, నాకు కనిపించట్లేదు అసలు అది. అమ్ము నా Mohan hi, good evening Mohan.
Mohan Krishna. Honey honey.
నువ్వు మాట్లాడకూడదు, నన్ను చదువుతుంటే అట్టాగే పడింది కాపీ రైట్. అందుకే నా ఫోన్లో పెట్టు, దానిలో కూడా మెసేజ్లు చదువుకుంటా. ఫోన్ ఇటు, నా ఫోన్ ఇటు, మెసేజ్లు చదువుకుంటా. నీ లాంగ్వేజ్ వేరే ఉంటుంది, నా లాంగ్వేజ్ వేరే. హాయ్, లైక్ చేయండి ఫస్ట్. అది ఎక్కడో ఉంది, అసలు ఎక్కడ పుట్టిందంటే. రెండిట్లో పెట్టచ్చు లైవ్. ఏ మెసేజ్లు రావట్లేదు. ఓకే గట్టి అట్లా కాదమ్ము, నువ్వు నాకు చూస్తావు ఎలా చూడు, నా వీడియో చూస్తే కనిపించదు లైవ్. నువ్వు ఆ లాంగ్వేజ్ మారిస్తే అంజలి అని వస్తుంది.
వేరే వాళ్ళు కొంతమంది ఎట్లా చదువుతారు కదా.
ఇటు నేను చూసుకుంటా, ఇటు నీకు అంత తెలివితేటలు ఉంటే ఎందుకుంటాను. నా వీడియో
నన్ను ఇంకేమీ అడగలేదు.
సౌండ్ తగ్గించు ఫస్ట్, మ్యూట్లో.
మాట్లాడు.
ఎవరున్నారు మాట్లాడటానికి? ఎవరో ఇద్దరు చూస్తున్నారు. లైక్ చేయండి అబ్బా. మోహన్, నా లైవ్ స్టక్ అయింది, నీకు తెలియదా? లైవ్ ఆపేసాను అనుకుంటున్నావా? రోజు వచ్చి వస్తేనే తెలియటానికి. నిద్రపోకుండా ఏం చేస్తున్నా? ఎవరో ఇద్దరు ఉన్నారు. నేను చేసిన రౌండ్లు ఇవ్వట.
క్రాక్స్ వచ్చాయి చూడు, చిన్ని చిన్ని.
కొన్ని. అమ్మ, నూనె ఆపు. ఇదిగో ఒకటే చూడు, చిన్నగా.
ఆ ఎయిర్ బడ్స్ ఇక్కడ ఉంది.
నేను గులాబ్ జాములు తెస్తున్నానని గుర్తుకి.
వేసామా?
ఏమైంది?
గులాబ్ జామ్ నుంచి బుడగలు వస్తున్నాయి.
అది కాలుతుందా పొంగుతుందా అని అడుగు.
పొంగిందా?
కలర్ మారింది.
తిప్పు మరి. బయట ఉందనుకుంటా చెక్కలు చెక్కలు దాంట్లో అది తెచ్చుకున్నది యజ్ఞ బయట ఉంది చూడు అది.
ఇది కాదా?
ఆ?
వడకట్టద్దా?
అదే.
చెప్పు.
తెలీదులే.
సరే.
అమ్మ చెప్పదు.
చెప్పేది ఏంది? డీప్ ఫ్రై ఏం తెస్తారో తెలీదా?
చెప్తే తెలుస్తుంది కదా, నెక్స్ట్ టైం అడగను.
ఇదిగో ఇదిగో ఈ డోర్ దిమా, ఈ డోర్ ఇక్కడ ఉందనుకుంటా.
దానికి ఎవరు చెప్పారు రోలర్ అని? చూసి తెలుసుకుంటుంది. డీప్ ఫ్రై అది అది ఎట్ట తీయాలంటే కనీసం ఎందుకులే.
దానిలో నేను లేను.
నాకు తెలుసు ఆ విషయం. ఆ తడిది పెట్టావు తల్లి, ఆ మొహాన్ని చిట చిట అంటది. అదిగో ఇద్దరే వచ్చారు.
100 ఎందుకు అవుతాయి? వాడు చెప్పాలని చెప్పాడు కానీ.
వీళ్ళు చెప్పాడు 100 అవుతాయి అని ఇక్కడ.
ఇక్కడ కాదు, ఇక్కడ పైన.
వాడు బొంద అవుతాయి అన్నాడు. అంతా మాయే.
మా ఆయన ఇల్లు ఎక్కడ?
Hi, welcome to my live. Like చేయండి అబ్బా అందరూ. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిలో ముగ్గురు చూపిస్తున్నారు, దానిలో ఒకరు చూపిస్తున్నారు.
అదిగో కడిగి పెట్టింది.
ఇదిగో.
కింద నోటి బొట్లు పడుతుంది అమ్మాయి. తీసే.
ఆపాలా?
వద్దు, వస్తున్నాను.
చేసి తీసుకుని చెప్పండి.
ఇటు వచ్చి నీ ఫోన్ తీసుకొచ్చి అక్కడ పెట్టు.
తీసి ఇందులో వేసినా.
అందులో ఎందుకు వేస్తావు అమ్మాయి? పక్కన పెట్టు. ఆ సిరప్ వచ్చిందో లేదో నేను చూడొద్దా? దానిలో నిమ్మరసం పిండొద్దా?
ఇందులో పంచదార అయితే లేదు మా.
ఏ అడిగి పోయింది అడుగు.
ఏంది?
పంచదార యాడికి పోయిందంటాడు.
కరిగిపోయింది.
చేసి దానిలో వేసుకుంటా.
అసలు మా అమ్మకి మా మీద ప్రేమ లేదు.
ప్రేమ లేకుండా నువ్వు పక్కన పోట్లు పడుతుంటే చేస్తున్నానా? ఇది ఈ కుక్క వాగుడు వాగిద్దమ్మా. ఏముండ బుద్ధి అయితే నాకు ఇంట్లో ఇంట్లో కట్టుకోవాలనిపించింది.
నేను
అదంట తీసుకొని వెళ్ళు ఫోన్.
ప్రేమ. ఇంకేం?
లైక్.
యజ్ఞ, ఫ్రిడ్జ్లో నిమ్మకాయ ఉంది, తీసి కట్ చేసి పెట్టు.
చాలా గట్టిగా ఉన్నాయి.
నలుపు.
ఏంది ఎండనా?
యజ్ఞ,
ఏంటి?
నా ఫోన్ ఏంటి? ఆపేసి వీడియోది.
అబ్బో, 700 వేసేది.
బాగా చేసాడే.
30, 730.
నాన్న బాగా చేశాడే. డ్రాఫ్ట్లు రెండు మూడు ఉన్నాయి.
వీడియో తీయమని చెప్పా. ఈ తిక్కర పనులు చేస్తేనే.
ఎప్పుడు చెప్పింది అక్క?
మరి ఎందుకు పిలిచాను నిన్ను ఫోన్ తీసుకొని రమ్మని?
నాకు తెలీదు. తీయాలా ఇంకా?
అక్కడ పెట్టి నేను తీసుకుంటాను.
ఎందుకే పెట్టుతున్నా.
పిండి యాలుక్కాయలు కూడా నాలుగు. యాలుక్కాయలు రెండు నలగొట్టండి.
ఏది ఇలాచి?
ఎక్కడ ఉంది? ఫ్రిడ్జ్ మీద.
ఆ?
ఫ్రిడ్జ్ మీద అన్నా.
ఆ.
కింద రాయి ఉంది, దాంతో నలగబోయి.
ఇలా అయితే కొట్టాలా?
మాయ్ అదేంది మాయ్? లోపల ఎట్టుందో చూడు ఫస్ట్. నిమ్మరసం తీసుకురా.
అబ్బాయి ఏదో కోసుకున్నా.
అమ్మ ఒక రాయి ఇదిగో దీనిలో వేసి కొట్టమ్మా తల్లి. ఏది చేసిన ప్రాబ్లమే. నేను రాయి తీయమన్నా, రోలు తీయమన్నా, అందుకే దాన్ని చూసి నేర్చుకోమనేది. చింతల్లి ప్లేట్ తెచ్చుకోపోమ్మా అన్నది, ఎందుకంటే ప్లేట్ తెచ్చుకునేది. టీ గ్లాస్ తెచ్చుకోపో అంటే టీ గ్లాస్.
ఆ చిన్న చిన్న నేనే చేస్తా.
నీ వయసు ఎంత, దాని వయసు ఎంత? చిన్న చిన్నవి చేసిందంట.
ఈ యాలకులు కొట్టనా దాన్ని?
ఎన్ని కొడుతున్నా?
నాలుగు.
మెత్తగా కొట్టు.
కోసుకున్నాను.
బండ్ల పగల కొట్ట మాకు తల్లి.
నాకు కోసుకుందంటే చూడమన్నా.
నెత్తురేం రాలా, నేను చూసాను. చూసా, నువ్వు వస్తుంటే చూసా. నేను ఇటు అటు ఇటు తల తిప్పి మాడిపోతాయి అని చూస్తున్నా.
నెత్తురు రాకపోతే పట్టించుకోవాలన్నమాట.
కోసుకుందంటే రక్తం వస్తేనేగా దానికి అర్థం. ఆ నిమ్మరసం కోసావా?
నవ్వమాకమైన.
ఆ చెయ్యి కోసుకుంటే ఈ చెయ్యి ఉంది కదే, దాంతో నూరు.
ఇదిగో.
ఇంకెంతకంటే నలగను అన్నయ్య. ఓ నీకు చెప్పుకోవటం నేను చేసుకోవటం.
ఏ రోజు నచ్చింది బాగుంటుంది.
ఏ రోజు నచ్చేటట్టు చేశాను.
అమ్మో, ఆవిడ అసలు కాదు వంట దగ్గర.
దంచమ్మ అంటే
నేను దంచాను.
నిమ్మరసం తీసుకురా. సరేలే కానీ
ఏది?
దంచింది అయ్యాను నాకు లేదు.
నిమ్మకాయ ఏదమ్మా?
నవ్వటం నవ్వటం కాదు, అక్కడ పాకం వచ్చింది.
కాదు, నిమ్మకాయ ఏదని అడుగుతున్నా.
అటు తీసుకొని పోయావమ్మా, గట్టిగా ఉందని.